Hi, hello, welcome to Maguva channel. అజ్ఞాతంలో మరియా నోబెల్ అందుకునేదెలా? వెనుజువెలా మరియా కొరీనా మచాడోను ఈ ఏడాది ప్రతిష్టాత్మక బహుమతి నోబెల్ శాంతి పురస్కారం వరించిన విషయం తెలిసిందే. అయితే ఈ పురస్కారాన్ని అందుకోవడంలో మరియా కొత్త చిక్కులను ఎదుర్కొంటున్నారు. నోబెల్ పురస్కారాలను డిసెంబర్ 10న నార్వేలోని ఒసెల్లాలో ప్రదానం చేయనున్నారు. ఈ వేడుకకు హాజరయ్యే విషయంలో మరియాకు ఇబ్బందులు తప్పటం లేదు. వెనుజువేలా ప్రభుత్వ ఆంక్షల ప్రకారం ప్రస్తుతం ఆమె అజ్ఞాతంలో ఉన్నారు. నోబెల్ అందుకోవడానికి నార్వేకు వెళితే మరియాను పరారీలో ఉన్న నేరస్తురాలిగా ఇస్తామని తాజాగా వెనుజువేలా అటార్నీ జనరల్ ప్రకటించారు. దేశ అధ్యక్షుడిపై ప్రజల్లో విద్వేషాన్ని ప్రేరేపించడం, ప్రభుత్వంపై కుట్ర, ఉగ్రవాదం సహా పలు ఆరోపణలు మరియాపై ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఆమెపై చర్యలు చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ మేరకు అటార్నీ జనరల్ తాజాగా విడుదల చేసిన నివేదికలో మరియాపై పలు ఆరోపణలు చేశారు. వెనుజువేలా చుట్టూ ఉన్న సముద్ర జలాల్లో అమెరికా సైనిక దళాల మోహరింపుకు మరియా మద్దతునిచ్చారని ఆరోపిస్తూ ఈ విషయంలో ఆమెపై దర్యాప్తు జరుగుతుందని తెలిపారు. ఈ క్రమంలోనే నోబెల్ పురస్కారం కోసం మరియా వెనుజువేలా దాటి వెళితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆయన హెచ్చరించారు. కాగా వెనుజువేలా ప్రజల హక్కుల పరిరక్షణ కోసం అవిశ్రాంతంగా పోరాడుతున్నందుకు మరియాను ఈ ఏడాది శాంతి బహుమతికి ఎంపిక చేసినట్లు నోబెల్ కమిటీ ప్రకటించింది. వెనుజువేలాలో ప్రజాస్వామ్యం ఏర్పాటుకు ఆమె విశేష కృషి చేశారని కొనియాడింది. ఈ క్రమంలో ప్రభుత్వం నుంచి, అధ్యక్షుడి నుంచి ఎన్నో బెదిరింపులు ఎదుర్కొన్నప్పటికీ మరియా వెనక్కి తగ్గలేదని పేర్కొంది. అజ్ఞాతంలో ఉంటూనే ప్రజల కోసం పోరాటం చేస్తున్నారని మరియాను ప్రశంసించింది.